Welcome back to my channel. మీ అందరికీ JSK Janaki versus state of Kerala మూవీలో ప్రధాన పాత్ర అయిన జానకి తన స్టోరీ గురించి చెప్తే ఎలా ఉంటుందో వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. నా పేరు జానకి, నేను కేరళ రాష్ట్రానికి చెందిన దాన్ని. మా తండ్రి విద్యాధరం పిల్ల, ఆయన ఒక స్కూల్ టీచర్. చిన్నప్పుడే తల్లి చనిపోయింది. తండ్రి మరో వివాహం చేసుకోకుండా అన్నీ తానే నన్ను పెంచారు. ఒక విధంగా మా నాన్నే నాకు మంచి స్నేహితుడు. అన్నీ ఆయనతోనే పంచుకునేదాన్ని. ఆయనకు కూడా నన్ను మించిన స్నేహితులు ఎవరూ లేరు. బీటెక్ పూర్తి చేసిన నేను బెంగళూరులో ఓ మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించి అక్కడికి వెళ్ళాను. అయినా సరే ప్రతిరోజు జరిగిన విషయాలన్నీ మా నాన్నతో ఫోన్లో మాట్లాడుతూ ఉండేదాన్ని. అక్కడ నా ఫ్రెండు మరో అమ్మాయి ముగ్గురం కలిసి ఒక రూమ్లో ఉంటూ ఉండేవాళ్ళం. మేము ముగ్గురం మా ఉద్యోగాన్ని ఎలా అయితే బాధ్యతగా నిర్వహించే వాళ్ళమో ఆఫీస్ అవర్స్ తర్వాత మా లైఫ్ను కూడా అలానే ఎంజాయ్ చేసేవాళ్ళం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాం. మేము జాబ్ చేసే దగ్గర మా టీం లీడర్ వెంకట్ నా సీనియర్. దానివల్ల నాకు ఇంకా ఈజీ అయిపోయింది నా జాబ్ లైఫ్. అలా ఉన్న ఓ రోజు మా ఊర్లో జాతర సందర్భంగా మా ఊరికి వెళ్దాం అనుకుంటే నా రూమ్మేట్స్ కూడా నాతో పాటు వస్తానన్నారు. కాదనలేక వాళ్ళని కూడా తీసుకువెళ్ళా. అలా తీసుకువెళ్ళిన తర్వాత నాకు మరో 2 రోజులు లీవ్ ఎక్స్టెన్షన్ ఉండడం వల్ల మా నాన్నతో మరో 2 రోజులు గడిపి వస్తానని వాళ్ళని రాత్రి 10 గంటల సమయంలో బస్సు ఎక్కించడానికి నేను కూడా వెళ్ళాను. అలా వెళ్ళిన మేము ఒక బేకరీలో జ్యూస్ తాగడానికి ఆగాం. మేము ఆర్డర్ ఇచ్చిన జ్యూస్లో ఆ జ్యూస్ షాప్ వాడు షుగర్ కలపలేదు. ఇదే అడిగితే వాడు తాగి వెటకారంగా మాట్లాడాడు. అదే సమయంలో అక్కడ ఓ ముగ్గురు యువకులు మాతో అసభ్యంగా ప్రవర్తించారు. ఇక గొడవ పెద్దదవడం ఎందుకులే అని అక్కడి నుంచి మేము వచ్చేసాం. వచ్చేసిన తర్వాత నా ఫ్రెండ్స్ ఇద్దరిని బస్ ఎక్కిచ్చా. తర్వాత రిటర్న్ వస్తుంటే నా ఫోన్ మర్చిపోయానని నేను గమనించాను. ఖచ్చితంగా ఆ బేకరీలోనే మర్చిపోయి ఉంటానని అక్కడికి వెళ్ళాను. అలా వెళ్ళిన తర్వాత అక్కడ అనుకోని సంఘటన జరిగి నా జీవితం మొత్తం తలకిందులైపోయింది. ఇదే సందర్భంలో అదే స్టేట్లో మరో ఇష్యూ వైరల్గా మారింది. అదేంటంటే తన కుటుంబాన్ని వదిలేసి అన్ని సుఖాలను విడిచి దేవుడు ఉన్నాడని నమ్మి దేవి కుమార్తెగా మారిన ఒక యువతపై అదే మతానికి చెందిన ఫ్రాన్సిస్ అనే బోధకుడు 3 సంవత్సరాలుగా అత్యాచారం చేస్తున్నాడని డేవిడ్ అనే లాయరు ఆ కేసును వాదించడానికి సిద్ధపడ్డాడని మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇలా ఆ డేవిడ్, ఆ దేవుని కుమార్తె నిందమోపిన ఫ్రాన్సిస్ ఒకే మతానికి చెందినవారు అవటం వల్ల ఆ మత పెద్దలు డేవిడ్పై ఒత్తిడి తీసుకువచ్చారు ఆ కేసును వదిలేయమని. కానీ డేవిడ్ మొండిగా ఆ కేసును వాదిస్తానని, తప్పు చేసిన వాళ్ళు ఏ మతానికి చెందిన వారైనా ఏ సమాజానికి చెందిన వారైనా శిక్ష పడాలని, పైగా అన్నీ వదిలేసి దేవుని కుమార్తెగా బతుకుతున్న అలాంటి అభాగ్యురాలిపై ఇలాంటి అత్యాచారాలు చేయడం తప్పని ఖచ్చితంగా వాదిస్తానని అనడంతో ఈ వార్త మీడియా వరకు వెళ్ళిపోయింది. అయితే కోర్టుకి రావాలంటే ముందు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయాలి కాబట్టి డేవిడ్ ఆ తర్వాత రోజు పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు ఫైల్ చేయబోతున్నానని ముందుగానే మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అలా మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల రాజకీయ నాయకులు, పోలీస్ వ్యవస్థ, మీడియా వ్యవస్థలోని ఉన్న ఆ మతానికి చెందిన పెద్దలందరూ కుమ్మక్కయి డేవిడ్ కేసు ఫైల్ చేయకుండా చూడడానికి ఫిరోజ్ అనే ఒక కానిస్టేబుల్కి అల్లర్లు సృష్టించాలని ఆర్డర్లు వేస్తారు. ఫిరోజ్కి ఏం చేయాలో తెలియక ఆ పోలీస్ స్టేషన్ దగ్గర జరుగుతున్న గొడవను పక్కదారి పట్టించాలని ప్రయత్నిస్తాడు. ఇదే సమయంలో మా నాన్న నన్ను వెతుక్కుంటూ ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళిన నా తండ్రిని ఫిరోజ్ అనే కానిస్టేబుల్ దొమ్మిలో కింద పడిపోయేటట్టు కాలుతో తన్నుతాడు. అలా పడిపోయిన మా నాన్నని తొక్కిసలాట వల్ల చనిపోతాడు. అలా ఈ కేసు గురించి అన్ని మీడియా ఛానల్లో రావడం జరుగుతుంది. డేవిడ్ వాదించబోతున్న కేసు పక్కదోవ పట్టడం జరుగుతుంది. అంతా గమనిస్తున్న డేవిడ్ పాపులారిటీ కోసం తన గొప్ప లాయర్ నిరూపించుకోవటాని కోసం ఈ కేసు వాదిస్తుంటే ఇలా పక్కదారి వెళ్ళిపోయింది. ఇలా మా నాన్నగారు తొక్కిసలాటలో చనిపోవటం వల్ల తన పాపులారిటీ తగ్గిపోయిందని డేవిడ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇదే సందర్భంలో మా నాన్న కనిపించడం లేదని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా స్నేహితుడు నవీన్ తీసుకొని వెళ్ళాను. అలా వెళ్ళినప్పుడు పోలీసులకి నా బాధను చెప్పకముందే టీవీలో వచ్చిన వార్తను విని నేను కళ్ళు తిరిగి పడిపోయాను. అలా పడిపోయిన నన్ను రక్షణ శాఖ వారు హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదే హాస్పిటల్లో నా తండ్రికి పోస్ట్ మార్టం జరుగుతూ ఉంటుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో తొక్కిసలాట వల్ల చనిపోలేదని, హార్ట్అటాక్ వల్ల చనిపోయాడంటూ రిపోర్ట్ ఇమ్మని పోలీసు వారు ఆ డాక్టర్పై ఒత్తిడి తెస్తూ ఉంటారు. మరోవైపు నన్ను తీసుకువచ్చిన ఎస్ఐ కనకరాజుకు డాక్టర్ మరో షాకింగ్ విషయం చెప్తుంది. అదేంటంటే ఒంటిపైన అనేకమైన ఫిజికల్గా గాయాలున్నాయని, పైగా ఒకరికంటే ఎక్కువ మంది నాపై దాడి చేశారని, అంతేకాకుండా గర్భవతిని కూడా చెప్పడం జరుగుతుంది. అదంతా విన్న ఎస్ఐ కనకరాజు ఆశ్చర్యపోతాడు. ఈ విషయం బయటికి రాకుండా జాగ్రత్తగా ఉంచమని డాక్టర్కి కూడా చెప్తాడు. కానీ ఆ వ్యవస్థలో ఉన్న అదే మతానికి చెందిన శామ్యుల్ అనేవాడు ఈ విషయాన్ని మీడియాకి చెప్పి ఫ్రాన్సిస్ కేసు మీడియా మర్చిపోయేలా చేస్తాడు. ఈ సందర్భంలోనే తండ్రి చనిపోయాడని తెలుసుకుని దూరపు చుట్టమైన నా బాబాయి వచ్చి విషయం మొత్తం తెలుసుకుంటాడు. ఇక నాకు తోడుగా వచ్చిన నా ఫ్రెండ్ నవీన్ నా గురించి కనకరాజ్ ఎంక్వైరీ చేయగా తనకేమీ తెలియదని బెంగళూరు నుంచి వచ్చానని చెప్పడం జరుగుతుంది. స్నేహితుల నెంబర్లను ఇవ్వడం కూడా జరుగుతుంది. అలా ఎస్ఐ కనకరాజ్ నా స్నేహితులతో మాట్లాడగా వాళ్ళు తర్వాత రోజు ఉదయం వస్తానని చెప్పి బెంగళూరు నుండి బయలుదేరడం జరుగుతుంది. ఈలోపు స్పృహలోకి రావటం, నా తండ్రి మరణించాడని తెలుసుకోవటం, మా బాబాయ్ దగ్గరుండి అంత్యక్రియలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. చిన్నప్పుడే తల్లి చనిపోయింది, ఇప్పుడు తండ్రి చనిపోయాడు. నా కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో తెలీదు, నాపై దాడి ఎవరు చేశారో తెలీదు. ఇలాంటి సందర్భంలో నా స్నేహితులు నాకు అండగా నిలబడ్డారు. ఇక ఇది పోలీసు వారి ఆధ్వర్యంలో జరగబట్టి నా ప్రమేయం లేకుండానే పోలీస్ కేసు అవటం, పోలీసుల ఎంక్వైరీ పేరుతో నన్ను పిలవటం జరుగుతూ ఉంటుంది. ఓ రోజు ఎంక్వైరీ పేరుతో ఆ ప్రాంతానికి చెందిన సీఏ మాథ్యూస్ అనేవాడు వచ్చి ఒక ఆడపిల్ల దగ్గర ఏ విధంగా అడగకూడదో అలాంటి ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటాడు. నేను మాత్రం జరిగిందంతా చెప్పాను. బేకరీలో జరిగిన విషయం మొత్తం చెప్పాను. అక్కడ బేకరీలో యజమాని అలా అన్న తర్వాత వచ్చేస్తున్నప్పుడు ఓ ముగ్గురితో గొడవ జరిగిందని చెప్పడం జరిగింది. ఆ ముగ్గురులో ఒకడు అక్కడ పెద్ద వ్యాపారవేత్త, మాల్స్ నిర్వహిస్తున్న వాడి కొడుకు. ఈ విషయాన్ని మాథ్యూస్ అనేవాడు అవకాశంగా తీసుకుంటాడు. ఆ మాల్స్ యజమానిపై ఎలాంటి కేసు రాకుండా ఉండడానికి తొందరపడి ఆ బేకరీని నిర్వహిస్తున్న వానర్పైనే నింద మోపి ఎంక్వైరీ పేరుతో తీసుకువచ్చి తానే నాపై దాడి చేసినట్లు కేసును ఫైల్ చేసి కోర్టు హీరింగ్ వరకు తీసుకువస్తాడు. మరోవైపు డేవిడ్ అనేవాడి కేసు మీడియా అంత పాపులర్ చేయడానికి కారణం జానకి కేసేనని, ఎవరో వెనక నుండి ఆడిస్తున్నారని కోపంగా ఉన్నాడు డేవిడ్. అంతేకాదు, ఆ బేకరీ ఓనర్ కూడా డేవిడ్ మతానికి చెందినవాడు అవటం వలన వాడిపైన ఎలాంటి కేసు రాకూడదని వాడి వైపున వాదించడానికి డేవిడ్ రావడం జరుగుతుంది. ఈ సందర్భంలో బేకరీ యజమాని తప్పు చేయలేదని నిరూపించడానికి డేవిడ్ అన్యాయంగా నాపై అనేకమైన నిందలు మోపడం జరిగింది. కేవలం తన మతానికి చెందిన బేకరీ యజమాని టోనీని కాపాడడానికే నేను తప్పుడు తప్పుడు వీడియోలు చూస్తూ ఉంటానని, తప్పుడు స్నేహాలు చేశానని, చిన్నప్పుడే తల్లి చనిపోవటం వల్ల విచ్చలవిడిగా పెరిగానని, నా తండ్రికి తెలియకుండా ఎవరితోనో నేనే సన్నిహితంగా మెలగడం వల్లనే ప్రెగ్నెంట్ వచ్చిందని, తండ్రి చనిపోవడానికి కారణం కూడా అదేనని, తండ్రి చనిపోయినా కూడా నేను ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా సానుభూతి కోసమే ఈ విషయాలను వాడుకుంటున్నానని, ఇలా డేవిడ్ తన నోటికి వచ్చినట్లు కథలను అల్లి కోర్టులో చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ డేవిడ్ అనేవాడు తన మతానికి చెందిన ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే అదే మతానికి చెందిన గురువుకి వ్యతిరేకంగా కేసును వాదించి పాపులారిటీ సంపాదించాలని అనుకున్నాడు. కానీ వేరే మతానికి చెందిన నాపైన మాత్రం అనేకమైన నిందలు వేసి వాడి మతానికి సంబంధించిన వారిని కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇదే సందర్భంలో మరో మతానికి చెందిన ఫిరోజ్ అనేవాడు నా తండ్రిని చనిపోవటానికి కారణమై కూడా నా నుండి సానుభూతికి ప్రయత్నిస్తూ వచ్చాడు. ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే అసహ్యం వేసింది. కోర్టు కూడా డేవిడ్ వాదనలతో ఏకీభవించింది. నేనే తప్పు చేశానని నమ్మి నన్ను మందలిస్తూ కేసును కొట్టేసి డేవిడ్కి అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇక డేవిడ్కి కావాల్సింది పాపులారిటీ, వాడి మతం అంతే. ఇతర మతస్థులు ఏమైపోయినా పర్వాలేదు, ఇతర ఆడపిల్లలు ఏమైపోయినా పర్వాలేదు అన్నట్లు ఉంది వాడి తీరు. ఇక దీన్ని తరువాత ఫిరోజ్ అనేవాడు మరలా తాను తప్పు చేయలేదని తనని క్షమించమని సానుభూతి కోసం రావటం జరిగింది. అప్పటికే అన్ని విధాల అందరినీ కోల్పోయి బంధువులు కూడా దూరం పెట్టడం వల్ల నవీన్ వాళ్ళ అక్క సరయు ఆధ్వర్యంలో వారి యొక్క పోషణలో ఉన్న నాకు నా స్నేహితులు ధైర్యం చెప్పి మరలా బెంగళూరులోని ఏదో ఒక కంపెనీలో జాబ్ చేస్తూ హ్యాపీగా జీవించడానికి నన్ను సిద్ధం చేసి వాళ్ళతో పాటు తీసుకువెళ్ళిపోయారు. అలా వెళ్ళిన అక్కడ కూడా ఈ ఫిరోజ్ రావడం జరిగింది.
ఇక ఫిరోజ్ చెప్పిన మాటలు విని తన తప్పు తాను తెలుసుకున్నాడు కాబట్టి మన్నించడం కూడా జరిగింది. ఇప్పుడు ఫిరోజ్ నాకు సలహా ఇచ్చాడు. నీవే తప్పు చేయలేదు, కానీ నీపై ఇంత పెద్ద నింద మోపారు. ఈ కోర్టు కాకపోతే మరో కోర్టు, మనం హైకోర్టులో అప్పీల్ చేద్దామని మరలా మొదలుపెట్టాడు. నిజానికి డేవిడ్ వేసిన ఆరోపణలతోనే నా జీవితం నాశనం అయిపోయింది. మరలా కేసులు కోర్టులు అంటే లాయర్లు వాదించే విధానం చూసి కూడా నాకు అసహ్యం వేసింది. కానీ నేను ఏ తప్పు చేయలేదు. అలాంటప్పుడు నేను ఎందుకు భయపడాలి? నా జీవితాన్ని నేను ప్రశాంతంగా జీవించే హక్కు నాకుంది. కాబట్టి ఫిరోజ్కి పిటిషన్ ఎలా వేయాలని అడిగాను. అయితే ఈ కేసులో నాకు ఎలాంటి ఆధారాలు అనుకూలంగా లేవు కాబట్టి ఏమైనా ఆధారాలు సేకరించి వాటిని చూపిస్తూ పిటిషన్ వేయొచ్చని చెప్పాడు. దానికి ఫిరోజ్ చాలా సహాయం చేశాడు. మొట్టమొదటిగా ఆ బేకరీ దగ్గర నుంచే ఎంక్వైరీ మొదలుపెట్టాడు. ఇప్పుడే ఫిరోజ్కి ఒక సాక్ష్యం దొరికింది. అదేంటంటే ఆ బేకరీకి ఉన్న సీసీ కెమెరాలు కాకుండా ఆ బేకరీకి దగ్గరలో ఉన్న ఒక సెల్ ఫోన్ షాపుకి కూడా సీసీ కెమెరాలు ఉన్నట్లు ఫిరోజ్ గుర్తించాడు. ఇక ఆ యజమాని సహాయంతో కొన్ని వివరాలు సేకరించాడు. ఇక ఈ విషయాలను అనుకూలంగా పోలీసు వారి దగ్గరుండి ఉన్న సీసీ ఫుటేజ్ సేకరించాలని ఫిరోజ్ నన్ను కూడా ఆ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం జరిగింది. అప్పుడు అక్కడున్న సీఏ మాథ్యూస్ ఫిరోజ్తో చాలా వెటకారంగా మాట్లాడతాడు. ఫిరోజ్కి అసలు కానిస్టేబుల్ ఉద్యోగం తన తండ్రి చనిపోవటం వల్ల వచ్చిందని, తన తండ్రి కూడా ఒక ఆడపిల్లతో అసభ్యంగా ప్రవర్తించడం వల్ల ఆమె తిరగబడడం వల్ల ఇన్వెస్టిగేషన్లో చనిపోయాడని, అలా చనిపోయిన వ్యక్తి కొడుగ్గా ఉద్యోగం సంపాదించి నువ్వు ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నావా, అసలు నీకు ఇన్వెస్టిగేషన్ చేయటం వచ్చా, నువ్వు చేసిన తప్పుకి సస్పెండ్ అయిపోయి ఉన్నావు, నీకెందుకు ఈ కేసు గురించి అంటూ చాలా చులకనగా మాట్లాడాడు. అప్పుడే మరో కేసు విషయంగా అక్కడికి నాపై నిందలు వేసిన డేవిడ్ రావడం జరుగుతుంది. ఫిరోజ్కి చేసిందేమీ లేక డేవిడ్ సహాయం తీసుకోవాలని అనుకుని డేవిడ్ దగ్గరికి వెళ్ళి అంతా చెప్పి సీసీ కెమెరా ఫుటేజ్ పోలీసు వారి నుంచి ఇప్పించాలని రిక్వెస్ట్ చేస్తాడు. ఫిరోజ్కి ఇంకొక క్లూ దొరుకుతుంది. అదేంటంటే జానకి టీం లీడర్ వెంకట్ అదే సమయంలో బేకరీ దగ్గరికి వచ్చాడని. అయితే ఫిరోజ్కి ఏం అర్థం కాదు. ఈ విషయాలన్నీ తెలియాలంటే సీసీ ఫుటేజ్ కావాలి. డేవిడ్ తనకున్న పలుకుబడితో తన అసిస్టెంట్ గురు సహాయంతో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని సంపాదిస్తాడు. దాన్ని గురు, ఫిరోజ్ చాలాసార్లు చూశారు. నవీన్ కూడా చూశాడు. ఆఖరికి నేను కూడా చూశాను. కానీ ఎక్కడా ఎలాంటి ఆధారం దొరకలేదు. మరోవైపు ఫిరోజ్, నవీన్ వెంకట్ను వెతికి పట్టుకుంటారు. కానీ వెంకట్ చెప్పిన విషయాలు విని మేము షాక్ అయ్యాం. మరోవైపు గురు ఓ రోజు అదే సీసీ కెమెరా ఫుటేజ్ని డేవిడ్కి చూపిస్తాడు. డేవిడ్ దాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తాడు. తన లాయర్ బుర్రకి అక్కడ ఒక ఆధారం కనబడుతుంది. అదేంటంటే నేను మొబైల్ మర్చిపోయి బేకరీకి తిరిగి వెళ్ళేటప్పుడు సుమారు 10:30 కావస్తుందని చెప్తే అప్పటికే బేకరీ క్లోజ్ అయిపోయిందని వాదించాడు కదా. కానీ సీసీ ఫుటేజ్లో ఓ కారు మిర్రర్లో షాపు ఓపెన్ అయ్యి ఉండడం, అప్పటికి టైం 10:40 కావడం గమనిస్తాడు ఆ లాయరు. అంటే ఆ రోజు బేకరీ ఓనర్ టోనీ చెప్పింది అబద్ధమా అనే ఆలోచనలో పడతాడు డేవిడ్. దాంతో మళ్ళీ ఈ కేసు రీఓపెన్ చేయొచ్చని, విచారణకు హైకోర్టులో రిట్ పిటిషన్ వేయొచ్చని సలహా ఇస్తాడు. అయితే నా ఫ్రెండ్ నవీను మీరే ఎందుకు ఈ కేసు మరలా వాదించకూడదని అడిగితే, అసలు నేనేగా జానకికి వ్యతిరేకంగా వాదించాను, మళ్ళీ ఇప్పుడు నేనే జానకి తప్పు చేయలేదని ఎలా వాదించగలను అని అంటాడు. ఇక్కడ లాయర్ తన వాళ్ళని తప్పించడానికి అలాగే సొసైటీలో ఉన్న కొంతమంది పైన కోపంతో నా మీద వ్యతిరేకంగా నేను చెప్పేవన్నీ అబద్ధాలని, అసలు ఆ రోజు నేను వెళ్ళేటప్పుడు ఆ బేకరీ క్లోజ్ అయిపోయిందని చెప్పాడు. కానీ ఇప్పుడు నిజం తెలిసి కూడా నా తరపున వాదించి తన సంపాదించుకున్న పేరుని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేడు. ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే తన మతానికి చెందిన అమ్మాయి కాబట్టి తానే ఆ కేసు మొత్తం డీల్ చేశాడు. కానీ ఇక్కడ నాకు అన్యాయం జరిగితే తన వాడు రక్షించుకోవటానికి నాపై అనేకమైన నిందలు వేశాడు. కానీ నా ఫ్రెండ్ తనపై ఒత్తిడి తేవడంతో ఆ లాయర్ బుర్రకి పదును పెట్టి ఒక సలహా ఇస్తాడు. ఈ తప్పిదమంతా రాష్ట్రమే చేసిందని జానకి వర్సెస్ కేరళ స్టేట్గా ఈ సమస్యను లేపి పెద్ద దుమారం లేపడానికి మహిళా సంఘాలు ఇలా అందరి దృష్టి నాపైన మళ్లించడానికి సలహా ఇస్తాడు. అదేవిధంగా తాను కాకుండా తన చెల్లి నివేదిత కేసును టేకప్ చేస్తే నాకు న్యాయం జరుగుతుందని నా ఫ్రెండ్ నవీన్కి సలహా కూడా చెప్తాడు. అంతా లాయర్ అనుకున్నట్లే జరిగింది. ఒక స్టేట్ వర్సెస్ నా కేసుగా మార్చేశాడు. అప్పటి నుంచి జానకి వర్సెస్ కేరళ స్టేట్గా మారిపోయింది. దాని తర్వాత నివేదిత తన ఇన్వెస్టిగేషన్లో మొత్తం ఆ ఇన్వెస్టిగేషన్ చేసి ఆధారాలు సేకరించి కోర్టులో వాదనలు కూడా వినిపించింది. అసలు ఏం జరిగిందంటే, ఫస్ట్ లాయర్ నివేదిత తన సమాజానికి సంబంధించిన వాళ్ళని కాపాడడానికి వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదని చెప్తూనే, నేను నా సీనియర్ అయిన వెంకట్ నా టీం లీడర్గా ఉండటం వలన వెంకట్తో నేను సన్నిహితంగా ఉండడమే కాకుండా వెంకట్తో తల్లిని కాబోతున్నానని ఒక నింద వేశాడు కదా డేవిడ్, ముందు దాని గురించి నివేదిత చాలా క్లారిటీగా వాదనలు వినిపించింది. ఆ రోజు వెంకట్ బేకరీ దగ్గర ఎందుకు వచ్చాడంటే, వెంకట్ టీం లీడర్గా ఉన్నప్పుడు ఆఫీస్ అవర్స్లో ఎవరు మొబైల్ అయినా టీం లీడర్కి హ్యాండ్ ఓవర్ చేయాలి కదా. అలా పెట్టేటప్పుడు అమ్మాయిల మొబైల్లోకి స్పై కెమెరాలు అమర్చి వాటి ద్వారా అమ్మాయిల యొక్క పర్సనల్ డేటాను, ఫొటోస్ను తన సెల్కు వచ్చేలా ఆటోమేటిక్ సిస్టమ్ ఏర్పరచుకొని వాటిని చూస్తూ వెంకట్ ఆనందపడేవాడు. అలాగే నా సెల్లో కూడా ఆ యాప్ను ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది తెలియక ఎప్పటిలానే బేకరీ దగ్గర మొబైల్ వాడడం, ఆ మొబైల్ ఎక్కడుందో ఎవరు వాడుతున్నారో ప్రతిదీ వెంకట్కి మెసేజ్ వెళ్ళడం, అలా వెళ్ళిన వెంకట్ ఆ ఫోన్ తాను తీసుకోవడానికి మాత్రమే అక్కడికి వచ్చాడని నివేదిత చెప్పడం జరిగింది. ఈ కేసులో వెంకట్కి ఎలాంటి ప్రమేయం లేదు. కానీ తను అన్యాయంగా ఆడపిల్లల మొబైల్లో స్కై యాప్లను పెట్టి వాళ్ళ ఇండివిజువల్ ప్రైవసీని తను చూస్తూ ఆనందపడ్డాన్ని కోర్టు తీవ్రంగా పరిగణించింది. ఇక ఆ తర్వాత ఆ రోజు ఏం జరిగిందో కూడా నివేదిత చాలా క్లారిటీగా కోర్టు వారికి వివరించడం జరిగింది. ఫోన్ వదిలేసి ఫోన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అదే బేకరీలో పనిచేస్తున్న మురుగన్ అనేవాడు ప్రతిరోజు రాత్రి బేకరీ క్లోజ్ చేసిన తర్వాత టోనీ వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి సీసీ కెమెరాపై క్లాత్ని కప్పి తను దొంగచాటుగా ఆ బేకరీలోకి వెళ్ళి తింటూ ఉండేవాడు. ఆ రోజు కూడా తను అదే పని చేయడానికి వెళ్ళినప్పుడు బేకరీకి ఓపెన్ చేయటం జరిగింది. అక్కడ నా ఫోన్ని గమనించాడు. నేను వస్తానని ముందే కాసేపు కూర్చొని నేను వచ్చిన తర్వాత దొంగచాటుగా క్లోరోఫామ్ జల్లి నాపై ఒక తడిగుడ్డను నా మొహానికి చుట్టి తరువాత మొత్తం ఇంజెక్షన్ ఇచ్చి నాపై దాడి చేశాడని నివేదిత చాలా క్లారిటీగా చెప్పింది. తర్వాత నన్ను ఒక రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర నా బండితో సహా పడేసి తనకేమీ తెలియనట్టు యథార్థంగా తన పని తాను చేసుకున్నాడని నివేదిత చెప్పడం జరిగింది. ఇదంతా విన్న నాకు షాక్ అనిపించింది. అసలు నా ప్రమేయమే లేకుండా నాపై ఇలాంటి దాడి చేయటమే కాకుండా ఇంత అన్యాయంగా ప్రవర్తించాడు. అప్పటికే గర్భంతో ఉన్న ఒక అభాగ్యురాలుగా ఎటు పోవాలో ఏం చేయాలో తెలియలేకపోయింది. అప్పుడే మరలా లాయర్ డేవిడ్ ఈ కేసు వాదించడం జరిగింది. ఏ స్త్రీ కూడా తనకి ఇష్టం లేకుండా తన గర్భమున మరో బిడ్డకి జన్మనివ్వటానికి ఇష్టపడదు. లివింగ్ రైట్ అండ్ సొసైటీలో గౌరవంగా బ్రతకాలి అంటే జానకి అనుకున్నట్లు జరగాలి అని నా వైపు మాట్లాడడం జరిగింది. నివేదిత ఒక పాయింట్ చెప్పింది. అదేంటంటే నివేదిత కూడా అప్పుడు గర్భవతి, జానకి గర్భవతి. కానీ నన్ను ఈ సమాజం చూసే దృష్టి వేరేగా ఉంటుంది, జానకిని ఈ సమాజం చూసే దృష్టి వేరేగా ఉంటుంది. కానీ నేను మనస వాచ కర్మను ఒక బిడ్డకు జన్మనివ్వడానికి సిద్ధంగా ఉన్నా, మానసికంగా దానికి సంసిద్ధంగా ఉన్నా. కానీ జానకి పరిస్థితి అది కాదు. ఈ సొసైటీలో జానకిని ఒక తప్పుడు దృష్టితో చూస్తుంది. తనకి ఇప్పుడు తల్లి తండ్రి కుటుంబమే లేదు. అలాంటి తను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇష్టం లేకుండా ఒక బిడ్డకి జన్మనివ్వటం అనేది అసాధ్యం. కాబట్టి అసలు తన ప్రమేయమే లేకుండా జరిగిన ఒక దుర్ఘటన, తన ప్రమేయమే లేకుండా ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి తన జీవితాన్ని ఇలా నడి సముద్రంలో వదిలేసినందుకు ఖచ్చితంగా తన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వమే స్వీకరించాలి. అంతేకాదు తన కడుపులోని బిడ్డను కూడా తొలగించి ఈ రాష్ట్ర ప్రభుత్వమే సరైన నిర్ణయం తీసుకోవాలి అంటూ వాదించింది. ఇదంతా విన్న జడ్జిలు ఆలోచనలో పడ్డారు. ఇంతకు ముందు కేసులన్నీ తిరగేయడం మొదలుపెట్టారు. అదేవిధంగా లాయర్లు, డాక్టర్లు సలహాలను కూడా తీసుకున్నారు. మానవతా దృక్పథంతో జానకికి సమాజంలో హుందాగా బ్రతికే హక్కు కూడా ఉంది కాబట్టి వాటిని కలిపి అదేవిధంగా పుట్టబోయే బిడ్డ ప్రాణాన్ని తీసే హక్కు కూడా ఎవరికీ లేదు కాబట్టి ఇన్ని అంశాలను ఆలోచించి కోర్టు తీర్పుని ఇవ్వడం జరిగింది. జానకికి ఇష్టం లేనందున బిడ్డను తొలగించడానికి సమాజం ఒప్పుకోదు. అలాగని ఇష్టం లేకుండా జానకితో బలవంతంగా ఒక బిడ్డను కనడానికి కూడా ఒప్పుకోదు. దీనికి వైద్యపరమైన వెసులుబాటు ఉండటం వల్ల 7వ నెల అయిన జానకి గర్భం నుండి బిడ్డను తీసి ఇంక్యుబేటర్లో పొదిగించి ఆ బిడ్డకు ప్రాణం పోసాక ఆ బిడ్డ యొక్క మొత్తం బాధ్యత ప్రభుత్వమే స్వీకరించాలి. అంతేకాకుండా జానకికి ఈ సొసైటీలో ఫ్రీగా గౌరవంగా బ్రతికే స్థానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే కల్పించాలి అంటూ తీర్పునివ్వడం జరిగింది. JSK Janaki versus state of Kerala కథ ఇది. ఇదంతా విన్నాక చూశాక ఏమనిపించిందంటే ఆడపిల్లలు ఉద్యోగం వచ్చినందున తమ కాళ్ళ మీద తాము నిలబడినామని మూలాలను మర్చిపోయి అర్ధరాత్రులు అపరాత్రులు అనుకుంటూ సమాన హక్కులు ఉన్నాయని తిరిగితే ఘోరాలు చాలా తీవ్రంగా ఉంటాయి. హక్కుల కోసం పోరాటం బాగానే ఉంటుంది, కానీ అందరికీ హక్కుల గురించి చట్టాల గురించి తెలియకపోవచ్చు. కూలీ నాలీ చేసుకునే వాళ్ళకి వాటితో పని కూడా ఉండదు. అదేవిధంగా మంచి చెడు విచక్షణ లేనివాడికి, అవివేకంతో ఆలోచించేవాడికి సమాజంలో అందరూ సమానమే అన్న సోయ ఉండదు. అంతేకాకుండా కాబట్టి ఈరోజు జేఎస్కే స్టోరీ ఆడపిల్లలు కాస్త అదుపాజ్ఞలో ఉంటూ మంచి చెడు గుర్తిస్తూ తను ఏం చేసినా తన భవిష్యత్తు కానీ తన ఇంటి గౌరవానికి కానీ భంగం వాటిల్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంది. ఏదైనా అయ్యి తర్వాత చట్టాలు న్యాయాలు కాస్త సానుభూతి చూపుతాయి, జరిగిన దానికి నష్టపరిహారాలు చెల్లిస్తాయే తప్ప ఆ నష్టాన్ని ఏది కూడా వెనక్కి తీసుకోవడం ఉండదు.